కాశ్మీర్ ఉగ్రదాడి ఘటనలో తమ కుటుంబం సర్వస్వం కోల్పోయిందన్నారు నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు సతీమణి కామాక్షి. ఉగ్రవాదులు దారుణంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ సమయంలో అక్కడున్న ముస్లిం డ్రైవర్లు, స్థానికులు చాలా సహాయం చేశారని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ప్రభుత్వం తమను అన్ని విధాలా ఆదుకోవాలని కోరుతున్న కామాక్షితో మా ప్రతినిధి నరేష్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
కాశ్మీర్ ఉగ్రదాడిలో మృతి చెందిన నెల్లూరు జిల్లా కావలివాసి మధుసూదన్ రావు ఫ్యామిలీ ప్రస్తుతం ఏదైతే చాలా బాధాకరమైనటువంటి సంఘటనలో ఉంది. జరిగినటువంటి సన్నివేశాన్ని కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు మధుసూదన్ రావు కుటుంబాన్ని ఇటీవల కాలంలో పరామర్శిస్తున్నారు. ఒక్కొక్కరు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు అదేవిధంగా పలువురు ఎమ్మెల్యేలు, ఈరోజు ప్రధానంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడ చేరుకున్నారు. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో పాటు కలిసి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయాన్ని 10 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేశారు. ఒకసారి ఆ కుటుంబంతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మధుసూదన్ రావు లేనని విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎంత ఆర్థిక సహాయం చేసినా ఆ కుటుంబంలో మధుసూదన్ రావు రాలేనప్పటికి కూడా వాళ్ళ యొక్క ఆవేదన అంతా ఇంత కదా. ఒకసారి వాళ్ళ మిస్సెస్ గారు మనతో ఉన్నారు, మనతో మాట్లాడదాం. మేడం, ఈరోజు ఎంపీ గారి చేతుల మీదుగా ఆర్థిక సహాయం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత అందజేశారు, అసలు ఏంటి మేడం?
మాకు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారండి. వచ్చి కావలి ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ వచ్చి మాకు 10 lakhs ఇచ్చారండి. 10 lakhs check అందించారు. వాళ్ళు మాకు శ్రీనగర్ నుంచి అంటిల్ we reach కావలి మాకు చాలా సపోర్టివ్గా చాలా చేశారండి. వాళ్ళకి అక్కడ నాకు షెల్టర్ ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు. They counselled me and flight ఎక్కించింది ఆర్మీ, న్యూఢిల్లీలో రిసీవ్ చేసుకుంది ఆర్మీ, VIP లాంజ్లో తీసుకెళ్ళింది ఆర్మీ, మళ్ళీ తీసుకొచ్చింది. అక్కడ చెన్నై నుంచి కావలి ఎంఆర్ఓ గారు మాతోనే వచ్చారు. మా అక్కడ కూడా మళ్ళీ వాటర్ ఎవ్రీథింగ్ వాళ్ళే టేక్ కేర్ చేశారు. ఈ రోజు వరకు కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు. They were taking care us. Maybe I don't know whether they failed there, but they were doing everything now. They were taking care.
అంటే ప్రస్తుతం దేశంలో ఇది ఒక సంచలనంగా మారింది. ఇప్పటికే భారత ప్రధాని ఆర్మీతో కూడా మాట్లాడడం జరిగింది. ఉగ్రవాదులు ఏదైతే చర్యను కూడా తిప్పికొడుతున్నారు. ఇప్పుడు కొన్ని ఫొటోస్ కూడా రావడం జరిగింది. ఏదైనా ఫొటోస్లో మీరు ఐడెంటిఫై చేయగలుగుతున్నారా?
నేను వాళ్ళ ఫేస్ చూడలేదండి, దూరంగానే ఉన్నాను. దగ్గరికి వచ్చినప్పుడు అయితే నేను తల ఎత్తలేదు, నాకు జస్ట్ దూరం నుంచి.
ఏంటి ఆ రోజు సన్నివేశం అసలు ఎలా అయింది? అంటే ఓన్లీ ఫేస్ చూడకుండానే ఉన్నదా?
అవునండి, మేమిద్దరము అందరూ అంటే మా కళ్ళ ముందే ఇటు అటు కాల్ చేస్తుండేసరికి మాకు పరిగెత్తే ఛాన్స్ లేదండి. అంటే వాళ్ళు పరిగెత్తినా కాలుస్తున్నారు, కూర్చో అంటే ఇంకా మేము చచ్చిపోవాల్సిందే, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు. మేము పరిగెత్తినా కాలుస్తున్నారు. నేనేమంటే నా పిల్లలు దగ్గరలో లేరు అనేసి నేను వాళ్ళ కోసం ఎక్కడ వెళ్ళిపోతాననేసి మా హస్బెండ్ నా చెయ్యి హోల్డ్ చేసి తలెత్తద్దు తలెత్తద్దు అంటున్నారు. అప్పుడు వచ్చి ఇంకా వరుసగా చంపుకుంటూ వస్తున్నారు కదా. సో వచ్చి ఇప్పుడు అక్కడ అబ్బాయి ఉన్నాడు కదా, అంత డిస్టెన్స్లో ఒక పెద్ద ఆయన వాళ్ళ పాప ఇద్దరు ట్విన్స్ బేబీస్లా ఉన్నారు.
మీ పక్కన ఎవరున్నారు అప్పుడు?
ఆయన కాళ్ళు పట్టుకున్న ఆయన కాలు ఎంత బెగ్ చేస్తున్నా కాల్ చేస్తున్నా.
చూసారా మేడం ఆ విషయాన్ని, ఆ సన్నివేశాన్ని?
అది చూసి నేను అతన్ని చూసి ఫస్ట్ ఆర్మీ అనుకుని నేనే అక్కడికి పరిగెత్తుండేదాన్నండి.
ఓకే,
ఎందుకంటే నా కళ్ళ ముందే ఆ ట్రీస్లో నుంచి నడిచొస్తున్నాడు చాలా క్యాజువల్గా. సో నేనేమనుకుంటాను, మనోళ్ళు అయితేనే అట్లా నడిచొస్తారు కదా అని. ఇంకొక నిమిషం అయితే నేనే వెళ్ళిపోయి ఉండేదానికి. ఆయన కానీ అతన్ని కాల్చకపోతే నేను కూడా వెళ్ళిపోయి ఉండేదాన్ని మనోళ్ళు అనుకొని. అప్పుడు నాకు ఇంక నా మైండ్ పనిచేయలేదు. ఇటుపక్క కూడా కాలుస్తా అంత అంటే నాకు అర్థం కావట్లేదు. అందరూ డెడ్ బాడీసా, అందరూ పడుకున్నామా. మా హస్బెండ్ ఏమో తలదించు తలదించు అలా ఉండేసరికి అలా ఉండిపోయాము ఇద్దరు.
అంటే మిమ్మల్ని గైడ్ చేస్తానే ఉన్నారు మధుసూదన్ రావు.
గైడ్ చేయడం అంటే పాపం ఆయన చాలా అమాయకుడండి. మనం బతికిపోతాము, పరిగెత్తొద్దు, పిల్లల కోసం వెళ్ళిపోవద్దు అనేసి ఇట్లా.
అంటే మనం ఆర్మీ వాళ్ళే అనుకున్నారా వాళ్ళని చూసి?
అంటే ఇప్పుడు మాకుండేది చాలా బేసిక్ నాలెడ్జ్ అండి.
అవును,
నేనేమి అంత న్యూసు అంత జనరల్ నాలెడ్జ్ నాకు లేదండి. ఎవరైనా వెస్ట్ వేసుకొని గన్ను ఉంటే ఆర్మీ అనుకుంటాను అంతే కదా.
కింద సెక్యూరిటీ అనుకున్నారు.
మనోళ్ళు అనుకున్నాను నేను వెస్ట్ గన్ను చూసి.
అంటే ఆ రోజు నుంచి మళ్ళీ మీరు తిరిగి వచ్చేదాకా కూడా ఇక్కడ మన ఇందాక మీరు కొన్ని మాట్లాడడం జరిగింది, ముస్లిమ్స్ గురించి ఎక్కువగా మనకు హెల్ప్ చేశారంటున్నారు. ఒకవైపు ముస్లిమ్స్ మీద కూడా ప్రస్తుతం రాధాంతం జరుగుతుంది, మీరేమంటారు?
అయ్యో లేదండి, మమ్మల్ని ఎవరైతే గుర్రాలు ఎక్కించుకొని వెళ్ళేవాళ్ళు, నేను వెనక్కి తిరుగుతుంటే కూడా పాపం, అంటే నేను రెస్క్యూ టీం కోసం చూస్తుంటే కూడా అతను ఒప్పుకోలేదండి. ఇక్కడ ఎవరు లేరు, నువ్వు కూడా పోతావని లిటరల్గా నా జుట్టు కూడా పట్టుకొని అతను లాక్కెళ్తా అంటే అతను పాపం నన్ను సేవ్ చేసిన పిల్లలు సేవ్ అతను అసలు అతను నిజంగా తన ప్రాణాలని కాపాడుకోవచ్చు, అయినా నన్ను కష్టపడి గుర్రం ఎక్కి అంటే కాళ్ళన్నీ పోతున్నాయి, డ్రెస్లన్నీ నడవలేకపోతున్నా, గుర్రం ఎక్కించుకున్నాడు సగం దూరంలో పాపం. వాళ్ళు చేసి డ్రైవర్ చేశాడు. అక్కడ శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ లిటరల్గా మాకు నోట్లో తినిపించడం, మంచినీళ్ళు తాపీయడం అన్నీ చేసి.
శరీరానికి లోకాలకి మధుసూదన్ రావు వెళ్ళారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంత ఆర్థిక సహాయం చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా ఆశిస్తున్నారా? ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ఏదైనా ఒక ప్రకటన ఏమైనా చేయబోతారా?
యాక్చువల్గా నేను పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారు, నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడారు, మా కావాలి ఎమ్మెల్యే గారు, మళ్ళీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడారు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే they understand our situation అండి. వాళ్ళకి బాగా అర్థమైంది, మేము చాలా కష్టపడి పైకి వచ్చినాము, మాకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ అని వాళ్ళు మేము అడిగే లోపలే వాళ్ళే మాకు అన్నీ చేస్తామంటున్నారండి. వాళ్ళు మాకు చేస్తామంటున్నారు. ఆయన అయితే ఈ వేము ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఈ రోజు నుంచి నువ్వు నా బిడ్డవమ్మ, I take it as very personal and I do it for you అని చెప్తున్నారండి.
నాన్న నువ్వు చెప్తానా, ఈరోజు నాన్న లేరు, ఫ్యామిలీ అంతా నేను భరోసాని నువ్వు మాట్లాడిన మాటలు ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నీలాంటి చిన్న బిడ్డలకు ఒక ఆదర్శంగా నిలిచావు. చెప్పు తండ్రి.
మా నాన్న ఎక్కడికి వెళ్ళాడండి? మా అమ్మ రూపంలోనే వచ్చాడు నా దగ్గరికి. కానీ బాధ మాత్రం పడను, అదొక్కటి మాత్రం చేయను ఎంతైనా కూడా.
మొత్తానికి కుటుంబంలో ఎవరిని పలకరించినా ఇటు తను మధుసూదన భార్యని, కుమార్తెని, కొడుకుని కదిలించే కొద్దీ ఆర్తరోదనాలు ఏర్పడుతున్నాయి. మొత్తానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత ఆర్థిక సహాయం అయితే అందింది. కేంద్ర ప్రభుత్వం నుంచి మరికొంత సహాయం అందితే ఈ కుటుంబానికి ఒక భరోసా అయితే లభిస్తుందని చెప్పి ఈ కుటుంబ సభ్యులంతా కూడా ఆవేదన చెందుతున్నారు. మొత్తానికి ఇది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మధుసూదన్ రావుకి ఒక అండగా నిలబడుతుందని చెప్పి ఒక భరోసా అయితే కలుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.